నిప్పు మీద నీళ్లు చల్లాలి. హింస, హింస, హింస. ఎక్కడ చూసినా యుద్ధాలే, బాంబుదాడులే. ఏ వైపు తిరిగినా జంతువధలే, రక్తపాతాలే. ఎటు చూసినా అన్యాయాలే, అధర్మాలే. ఏ వైపు చూసినా అక్రమాలే, అరాచకాలే. ఏ మూల చూసినా అవినీతి చిట్టాలే, కుంభకోణాలే. ఎక్కడి నుంచి పుట్టాయి ఇన్ని అన్యాయాలు, అధర్మాలు? ఎక్కడ్నుంచి పుట్టాయి ఈ అక్రమాలు, అరాచకాలు? మరి లెక్కలేనన్ని అవినీతి కుంభకోణాలు. వీటన్నింటికీ అసలు స్తోత్రస్థానం ఏది? ఏ విధంగా పుట్టింది అసలు హింసాతత్వం? ఇవన్నీ కూడా అజ్ఞానంలోంచి పుట్టినవే. ఆధ్యాత్మికత అన్నది లోపించడమే అజ్ఞానం అంటే. సోదరభావం అన్నది లోపించడమే అజ్ఞానం అంటే. ఇంకా అదనంగా నేను దేహం అనుకోవడమే అజ్ఞానం. నేను ఆత్మను అని తెలుసుకోకపోవడమే అజ్ఞానం. సృష్టి రచనను తెలుసుకోకపోవడమే అజ్ఞానం. హింస మూల కారణం అజ్ఞానం. అజ్ఞానానికి మూల కారణం అధ్యానం. ధ్యానం అంటే తనతో తాను కూడి ఉండడం. తనతో తాను కూడి ఉంటేనే సృష్టి రచనను తెలుసుకోవడం ప్రారంభించేది. అజ్ఞానానికి అధ్యానం కారణభూతమైనప్పుడు సుజ్ఞానానికి సుధ్యానం కారణభూతమవుతుంది. అజ్ఞానం అన్నది నిప్పు. అధర్మం అన్నది నిప్పులోంచి బయటికొచ్చిన పొగ. పొగమీద కాదు మన మూర్ఖ ప్రతాపం. పొగమీద ప్రతాపం అత్యంత హాస్యాస్పదం. నిప్పు మీద నీళ్లు చల్లాలి, మూలాన్ని నిర్మూలించాలి. ధ్యానం ద్వారానే అజ్ఞాన నిర్మూలన. ధ్యానం అంటే శ్వాసమీద ధ్యాస. ధ్యానంతో మాత్రమే అజ్ఞానం అంతరిస్తుంది. అజ్ఞానం అంతరించిన తరువాతే సుజ్ఞానం చిగురించడం ప్రారంభమవుతుంది. సుజ్ఞానంతోనే అధర్మం అంతరిస్తుంది. జ్ఞానంతో మాత్రమే అక్రమాలు అంతమవుతాయి. అప్పుడే అరాచకాలు పోయి సురాచకాలు వస్తాయి. అప్పుడే ప్రపంచం సుభిక్షమవుతుంది. భూతలం స్వర్గతుల్యమవుతుంది. ధ్యానం ఒక్కటే మనందరికీ శరణ్యం. ధ్యానం ఏవ శరణం వయం. అధ్యానం, అజ్ఞానం, అధర్మం is equal హింస. సుధ్యానం, సుజ్ఞానం, సుధర్మం, అహింస. బ్రహ్మర్షి పత్రీజీ.